రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 15 నుండి 27 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 20 నుండి 35 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 30 నుండి 45 రూపాయలు, తీగ చిక్కుడ కిలో 40 నుండి 55 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పాల్యం వంకాయ కిలో 25 నుండి 35 రూపాయలు, ఉజాలా వంకాయ 10 నుండి 12 రూపాయలు, వరి వంకాయ కిలో 20 రూపాయలు, పచ్చవరి కిలో 25 నుండి 30 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో 35 రూపాయలు, బెండకాయ కిలో 30 నుండి 45 రూపాయలు, బీరకాయ కిలో 25 రూపాయలతో నుండి 35 రూపాయలు, క్యారెట్ కిలో 35 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 40 రూపాయలతో నుండి 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బజ్జీ మిర్చి కిలో 25 రూపాయలతో నుండి 45 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 50 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ కిలో 100 రూపాయలు, గోరు చిక్కుడ కిలో 30 నుండి 32 రూపాయలు, సొరకాయ కిలో 25 రూపాయలతో నుండి 35 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో 55 రూపాయలు, అనపకాయలు కిలో 45 రూపాయలతో నుండి 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళు కాకర, పెద్ద కాకర కిలో 25 నుండి 32, 33 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 35 నుండి 37 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నూకల్ కిలో 20 రూపాయలు, చోచో కిలో 25 రూపాయలు, పొట్లకాయ కిలో 20 నుండి 30 రూపాయలు, స్వీట్ పొటాటో కిలో 25 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 25 రూపాయలు, నాటి టమాటో కిలో 25 నుండి 80 రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో 25 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నాటి ఎర్రగడ్డలు కిలో 35 రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 40 నుండి 45 రూపాయలు, ముల్లంగి కిలో 5 నుండి 12 రూపాయలు, దోసకాయ బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 10, 12 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 20 రూపాయలు, అల్లం కిలో 60 రూపాయలు. ఇక 50 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 400 నుండి 800 రూపాయలు. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మనకు 500 నుండి 700, 750 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బూడిద గుమ్మిడికాయ కిలో 6 రూపాయలు, తినే గుమ్మిడికాయ కిలో 10 రూపాయలు, టెంకాయ కిలో 40 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 నుండి 250 రూపాయలు. 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలతో నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే, ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 నుండి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రాత్రి 11 నుండి ఉదయం 5-6 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం 5-6 గంటల తర్వాత ధరలు మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి కూడా చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. దయచేసి క్వాలిటీ, గ్రేడింగు, ప్యాకింగు అనేది నీట్గా చేస్తే ధరలు 1 రూపాయి నుండి 5 రూపాయల ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.